Hi friends, hi friends, welcome to my channel Village Raja Vlogs. అసలు మన ఛానల్ ఏంటండి, సాధారణంగా రోజు ముచ్చట్లు చెప్పుకునే అమ్మలక్కల ఛానల్. అంటే పచ్చిగా చెప్పాలంటే ఒక సోది ఛానల్. రోజు ఏం చేస్తాం, ఇందులో మన డైలీ కార్యక్రమాలు చేసి పెడతాం, ఓకేనా. దీని కిందికి వచ్చి ఈ వీడియోస్ చూసి ఒక అన్నయ్య నా కామెంట్ ఏం పెట్టాడంటే, సమాజానికి ఏదైనా పనికొచ్చేది చెయ్యి అని చెప్పాడు. అన్న, సమాజానికి పనికొచ్చేదంటే ఏం చేద్దామన్నా? కండోమ్ కంపెనీ పెడదామా? కొంచెం బాగా పనికొస్తుంది కదా. టూ పర్సెంట్ పీపుల్కి ఎంతగా హెచ్ఐవి ఉందంట, సమాజానికి మేలు అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు అన్నా? చిన్న పిల్లల్ని పెట్టుకొని నేను ఎక్కడికి వెళ్ళలేక, ఏది చెయ్యలేక ఊర్లోనే పడి ఉండి ఏదో నా వల్ల అయినంత వరకు ఏదో సొల్లు వీడియోస్ తీసుకొని పెట్టుకుంటున్నా. అండ్ రెండు రీజన్స్ ఏంటంటే, ఒకటి నేను గొప్ప వీడియోస్ తీయలేక కాదు, ఒకప్పుడు నేను తోపు తోపు వీడియోస్ తీశాను, మిలియన్స్లో వ్యూస్ వచ్చేటివి. రెండో విషయం ఏంటంటే నా పిల్లల్ని వదులుకోలేక, అండ్ నేను యూట్యూబ్ నేను ఎప్పుడూ వదిలేశాను. కాకపోతే నేను కష్టంలో ఉన్నప్పుడు రాజు నిన్ను చూడాలనిపిస్తుంది, ఎన్నో సంవత్సరాల నుంచి నీ వీడియోస్ చూస్తున్నాము, సడన్గా నువ్వు వదిలేస్తే ఎట్లా, మానేస్తే ఎట్లా అని చాలామంది అంటుంటే ఏదో ఒక సొల్లు వీడియో పెట్టాలనే ఉద్దేశంతో నేను క్రియేట్ చేసుకుందే నా విలేజ్ రాజు ఛానల్. ఇంకా చాలామంది ఆనిముత్యాలు అక్కల అక్కల కామెంట్లు పెట్టారు, వాటన్నిటి గురించి కూడా ఈరోజు మాట్లాడుకుందామండి. ఎన్నిసార్లు అండి నా జీవితాంతం చెప్పిన, నేను చెప్తున్నా కదా, ఫ్యూచర్లో నా మనవలు మనవరాలు వచ్చి కట్టర పట్టుకొని తిరుగుతున్నా సరే వీళ్ళు కామెంట్ పెట్టడం మాత్రం ఆపరు. సడన్గా అయితే నిన్న ఒక అక్క చెప్పింది, ఏమని పెట్టింది కామెంటు, అర్జెంటుగా నువ్వు పోయి కాళ్ళు పట్టుకొని బతిమాలుకో అంట. అక్క కావాలంటే నీ కాళ్ళు నడుము మధ్యలో పట్టుకొని మాట్లాడతాను బతిమాలుకుంటా. ఈ కామెంట్స్ ఆపండి అక్క, అక్కడ ఏం లేదు. ఆ దరిద్రం ఏంటంటే కనుక, ఏ ఇంకా కొంతమంది ఏంటంటే ఇంకా ఆవిడ ఎవరో పతివ్రత శిరోమణి ఇంత పెట్టింది కామెంట్, అది నేను చదవను కూడా చదవలేకపోతే. ఏంటంటే నీకు తెలియని విషయం నేను చెప్తానమ్మా అంటే, చాలామంది ఏంటంటే నేను నా లవర్తో వెళ్ళిపోతున్నానంటే కనుక ఓహో ఎట్లా అనుకుంటున్నావు, ఎవరు చెప్పకుండా తలుపేసుకొని సీక్రెట్గా పోయడం కాదు, సంవత్సరం రోజులు ముందు ఊగి అంటే ఇక్కడ మనకేం లేదు, ఒక ఐదు ఇప్పుడు ఎన్ని రోజులను పస్తులు పెడతాము, ఒకడు మ్యాక్స్ మనిషికి మూడు నెలలు ఆకలి లేకుంటే చచ్చిపోతారంట ఫుడ్ లేకుంటే. అట్లా నేను ఐదు నెలలు ఫుడ్ తినకుండా ఉండా. తర్వాత అడుక్కొని అమ్మా నాకు వేరే దారిన కావాలమ్మా అని ఇంట్లో అడుక్కొని ఇంకొక ఆప్షన్ చూసుకున్నాం. ఓ సంవత్సరం రోజులు ఇక్కడ సంసారం చేసుకున్న తర్వాత మా పర్సనల్ కష్టాలు వచ్చి వెళ్ళిపోయాము చెప్పి సీక్రెట్గా రాత్రులు బ్యాగ్ సర్దుకొని ఎవరు దొంగతనంగా పారిపోలేని మేము, ఓకేనా. ఏమంటే జనాలు వాళ్ళు పూర్తిగా చెప్పి చెప్తే మీరు కూడా కామెంట్లు పెట్టరు. కాకపోతే ఏంటంటే ఇలా సగం సగమే సగమే మీకు సగం తెలుసు కాబట్టి సగం, ఓకేనా. నా దరిద్రం ఏంటంటే ఎవరిని బ్యాట్ చేసుకోలేను, వీళ్ళ దీన్ని ఆపనే ఆపకుండా ఉన్నారు. ఏంటంటే ఇంకా ఎన్ని రోజులండి ఇది, ఎంత క్లియర్గా ఎంత పచ్చిగా ఎట్లా చెప్తే అర్థమవుతుంది. మాట్లాడితే మళ్ళీ ఓ బతిమాలుకో, మళ్ళీ ఓ క్షమించేసుకో, మళ్ళీ కలిసి ఉండాలి. ఇవన్నీ మేము చేత కాకనా, మేము చేయలేకనా, ఇవన్నీ జరగకనా, ఏది కుదరదు. ఈవెన్ లాస్ట్కి మేము ఒక పిల్లల కోసం కలిసి వీడియో కూడా తీయలేకపోయినాను. ఇంకేం చెప్పాలి?
కానీ ఏ రిలేషన్ లేదు, చెయ్యి కూడా తాకడం లేదు. కనీసం అంటే జస్ట్ పిల్లల కోసం వీడియోస్ తీసినా బాగా మాకు లక్ష లక్షల డబ్బులు వస్తాయి, బాగా సంపాదించుకొని బాగా బతకచ్చు. కానీ మా వల్ల అది కూడా కాదు, ఓకేనా? ఎందుకంటే ఇంక ఇదే ఇదే ఇంకా అది దరిద్రం తట్టుకోలేక లాస్ట్కి చెప్పుకోలేక నేను ఏంటంటే కనుక ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి ఈమె నా పెళ్ళాము ఇదో ఈమెను పెళ్లి చేసుకుంటాను చెప్పుకోవాల్సి వస్తుంది. నేను నేను చెప్తానే ఉండగా చదువు చెప్పినట్టు ఏదో ఇంకా ముసలో నేను కూడా ఇది చెప్తాను అలా ఇంకా రోజు మార్చి రోజు రోజు మార్చి రోజు రోజు మార్చి నాకన్నా సిగ్గుండాలా మీకన్నా సిగ్గుండాలా ఇంకా చెప్పడానికి. ఇంక నాకు నాకు కోపం వస్తుంది లాడు, అసలు నేను కోపదారి మనిషిని. పొద్దున ఆయన కామెంట్ కూడా పెట్టినాడు, ఏందంట ఆయన బాధ, ఏందిరా నీ బాధ, నీకు పని పాట లేదా అంట. అవును పని పాట లేదు, ప్యాంట్ తిప్పుకున్నాడు పనుకొని నిద్రపోతుంట, నీ బాధ ఏం చెప్పు. కోపం వస్తుంది లడ్డు నిజంగా, నేను పెద్ద కోపదారి మనిషిని, బూతులు కూడా వస్తాయి నాకు, పిచ్చగా తిరగతా. కాకపోతే చిన్న చిన్న
బేసిక్గా కోపదారి మనిషిని నేను కదా రాజు, ఈరోజు నా క్యారెక్టర్ నువ్వు తీసుకున్నావా ఏంటి?
నిజం లడ్డు, చిన్న చిన్న పిల్లలు నా వీడియోలు చూస్తారని నేను మాట్లాడతాను సైలెంట్గా ఉండగాని, లేకపోతే నాకు కోపం సంపుకొస్తుంది. నాకు అది ఏంటంటే కదా నిజంగా ఎన్నిసార్లు చెప్పినా ఇదే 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 ఇదే, ఇంకా ఒక్కటి ఒకటే అర్థమైతే నేను కూడా పట్టించుకోనండి. ఇరవై నాలుగు గంటలు ఇంకా పెద్దగా నా గురించి ఏంటంటే కనుక ఇంకా ఆరు నెలలు కాపురం చేసినది చెప్పినట్టు చెప్తుంటారు. ఇక్కడ ఈయన మోసం చేశాడు అందుకోసమే ఆవిడ అలా చేసింది నా బొచ్చు అని ఇట్లాంటి ముండలు ఒక ముగ్గురు వచ్చి నాకు కాపురం చేసినా నేను ఒక తప్పు కూడా చేయకపోదు నేను. ఎవరితో ఒకటి వచ్చి కాపురం చేస్తే కనుక నేను ఎందుకు తప్పు చేస్తాను? నాకు నవ్వా సక్రమంగా సంసారం చేసేది ఒకటి దొరికితే చాలు. అట్లా ఒకటి దొరికినందుకే కదా దాన్నే పట్టుకొని సంవత్సరాలు సంవత్సరాలు దొరికింది. అట్లనే నేను ప్లే బాయ్ రకం కూడా కాదు. అట్ట అంటే కనుక ఏ నీ అమ్మ నువ్వు కాకపోతే ఇంకోటి పా, ఇది కాకపోతే ఇంకో పా, కానీ ఇంకా అది బాగుంటుంది లడ్డు. కానీ ఎంత ట్రై చేసినా అది కుదరట్లేదు. ఏంటంటే ఒకటి వచ్చి మంచి ప్రేమ చూపించింది అనుకో, అప్పుడే అనుకోతాం అబ్బా అప్పుడే ఇంకా నాలో ఉత్తముడు బయటకు వచ్చేస్తాడు, అయిపోయా ఇంకా ఈ పిల్ల చాలు, ఇదే నా ప్రపంచం, ఇంకా ఇది తప్ప ఇంకోటి వద్దు అనుకుంటా.
కొన్ని రోజులకి ఆమె ఏం చేసిద్ది, కళ్ళు నెత్తి మీదకి వెళ్ళి బాయ్ బాయ్ బాబు బాయ్ బాయ్ పప్పు కూడా అనిద్ది.
నిజంగా అండి, కాలు కింద వేసి ఇట్లా తొక్కితేనే వాళ్ళు బాగుంటారు, కానీ నాకు అది చేత కాదు వాళ్ళని బా
నన్ను దొక్కుతావు కదా రాజు రోజుకు పది సార్లు.
నిజంగా
నిజం చెప్తున్నా కదండి, అంటే నేను ఏదైనా చెప్పాను అనుకోండి, అంటే ఈవెన్ అది మంచిదే అయి ఉండొచ్చు, కానీ నా మాట వినడు. అవతల వాళ్ళు చెప్పేది అది సంకనాకిపోయే విషయమైనా కానీ ఆ వచ్చిన వాళ్ళు చెప్తే వింటాడు. ఏ రాజు, అవునా కదా?
లేదు లడ్డు, నేను అన్ని మాట వింటా లడ్డు.
ఎప్పుడు నీ జీవితంలో ఒక చిన్న పూచిక పుల్లంత విషయంలో కూడా నువ్వు నా మాట ఎప్పుడైనా తెలుసా నీకు ఆ విషయం?
సర్లే అంటే అది
అంటే ఈవెన్ నేను మాట్లాడేది కూడా వినడండి.
నేను నా పిల్లని బాగా చూసుకోవాలనుకుంటాను లడ్డు, అందరినీ కాదు.
అందుకే నువ్వు బాగా చూసుకున్న పిల్లలందరూ పోయినారు. నేను అదే చెప్తుంది, ఏదైనా ఒక లిమిట్లో ఉండాలి, నెత్తి మీద పెట్టుకోకూడదు. నేను అంటుంది ఇట్లా పక్కన పెట్టుకో, హార్ట్లో పెట్టుకో, చెయ్యేసి భుజం కింద పెట్టుకో.
అది అదేనండి నా దరిద్రం చెప్తున్నా కదా లడ్డు. నిజం చెప్పు లడ్డు, ఒక మంచి అమ్మాయి ఉందంటే కనుక నేను ఇంకొక అమ్మాయికి మాట్లాడతానా?
మాట్లాడు.
ఎప్పటికీ ఆరేళ్ళ నుంచి నాతో పాటు తిరుగుతున్న ఏకైక పక్షి దానికి తెలుసు బా, దాని ఎవరు చెప్తాది.
లేదండి, ఏంటంటే తను, నేను చెప్తున్నా కదా తింటున్నా.
తింటానే ఉంటుందిలేండి దాని పని అది.
ఆహా లేదు, అంటే వాళ్ళు బాగా చూసుకుని, నేనంటుంది పక్కన పెట్టుకో, లైఫ్లో పెట్టుకో, నెత్తి మీద పెట్టుకోకు. నెత్తి మీద పెట్టుకుంటే ఆకాశంలో చూస్తున్నారు వాళ్ళు, నేల మీద చూడడం మానేశారు.
నిజమే లడ్డు.
ఇప్పుడు నువ్వు పక్కన పెట్టుకున్నావు అనుకో, వాళ్ళు నీ వైపు చూసి నీతోనే ఉంటారు. కానీ నువ్వు నెత్తి మీద పెట్టుకుంటుంటే ఆకాశంలో చూసి అట్టే పోతున్నారు.
ఓహో, అందుకోసం నన్ను డైలాగ్ చెప్పేది.
ఆ
ఏమంటుందంటే రాజు తున్నప్పుడే రాని, రాజు వదిలేసినప్పుడు అవన్నీ ముష్టివే అంటంట.
నేనంటుంది ఏంటంటే ఏమీ లేని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి అన్నీ ఇస్తాడు. వాళ్ళు లాస్ట్కి ఏమనుకుంటారంటే ఇప్పుడు నా దగ్గర అన్నీ ఉన్నాయి కదా, రాజుదేవ ఉండాల్సిన అవసరం నాకేంటని పోతారు. మళ్ళీ వాళ్ళ దగ్గర ఉన్నాయన్నీ ఆటోమేటిక్గా పోయి మళ్ళీ వాళ్ళు మొదటికే వస్తారు. అదే చెప్తుంది, రాజు పక్కన ఉంటేనే రాణి అవుతారండి. అంటే రాజు మిమ్మల్ని అంత బాగా చూస్తున్నాడు, రా రాణిలాగా ట్రీట్ చేస్తున్నాడంటే తను రాజు కాబట్టి, అంతేగాని మీరు బై బర్తే రాణి అయితే కారు. ఆ క్లారిటీ ఆ క్లారిటీ మిస్ అయ్యి అందరు అలా బిహేవ్ చేస్తుంటారు.
ఎవరు చెప్తున్నావురా?
రాజు
అంటే వచ్చి కొత్తగా వచ్చే అమ్మాయి కోసం చెప్తున్నావు ఇవన్నీ?
వద్దురా ప్లీజ్, ఇంకొద్దు, ఆపేసేయి చాలు.
లే లేదు, నేను లే తగ్గేదేలే.
నా వల్ల కాదు, వాళ్ళు చేసే దారుణాలు నేను చూడలేను. నువ్వు నా మాట వినవు, వాళ్ళు నిన్ను ముంచుతారు, ఆర్పుతారు.
నువ్వు తెలుసు తండు లడ్డు.
నేను అదే యూజ్ అండ్ త్రో, బాగా వాడి ఇసిరి పడేస్తుంటారు.
లేదు లేదు, ఈసారి జెన్యున్గా లవ్ చేసే ఇరవై మంది ముప్పై మంది సెట్ చేసుకుంటా, ఒకరు వద్దులే. ఒకరుంటే ఈ సోది అంతా. ఇప్పుడు ఒకటి ఉందనుకో, దానే లోకంలో బతికేస్తానా, వీళ్ళు ఎవరో దొబ్బుతున్నారు ఎట్లా కానీ ఒక ఇరవై మందితో ఏ అందరితో ప్రేమ రకాలు ఉంచుకోవాలి. అప్పుడు ఇంక సీరియస్లీ
పంచుకునేటోళ్ళు కూడా చెప్పరు ఇంత మాదిరి. తొందరగా వీడియో అయిపోజేయ రాజు, ఇదిగో యాపిల్ అయిపోయింది, వెళ్ళి ఇంకోటి తెచ్చుకుంటా.
దీనిలా బతకాలండి మనిషి అయ్యాక. దానికి ఏదే ఒరే నాకు చిరాకు లడ్డు, లడ్డు నాకు చెప్పి సొల్లేదో నువ్వు యూట్యూబ్లో చెప్పుకో లడ్డు, డబ్బులోనే వచ్చాయి. ప్లీజ్ లడ్డు నీకు దండం పెడతా, నాకు చెప్తే ఏం వచ్చాయి నీకు పద్ధతి పద్ధతమానం. నేను నాకు వినాలంటే చెడ్డ చిరాకండి.
రాజు నాకు మాట్లాడడానికి ఎవరున్నారు రాజు, నువ్వు తప్ప.
ఆ నా దరిద్రం కూడా అదే. అది ఏది ఏ దరిద్రం అంతా ఎత్తుకొచ్చి నాకు చెప్తాంట. అది ఏది రా మొన్న చెప్పింది మా కథ పాటు నేను షాపింగ్ పోతానా, ఏం చేస్తున్నావు లడ్డు షాపింగ్లు అంటే కనుక ఇదో ఫుడ్ స్టాల్లో తిరుగుతానా అంట. షాపింగ్లో ఎవడన్నా ఫుడ్ స్టాల్లో తిరుగుతాడే మాల్లో కదా.
మాల్లో ఫుడ్ ఉంటుంది కదా, ఫుడ్ కోర్టు.
ఆహా మాల్కి మాల్కి వెళ్ళే షాపింగ్కి అని అది ఏం చేస్తున్నావు అంటే ఫుడ్ కోర్టులో తిరుగుతానా అంట. అమ్మ ఉత్తమరాలరనయ్యా, తిన్నికే పుట్టింది తింటానే ఉంటుంది.
లేదు పక్క చెప్తా, అది ఏమంటారు తెలుసా చిన్ని, అసలు అంటే ఒక మనిషి అంటే నీలాగా బతకాలి, ఏ చీకు చింత దిగులు విసారం లేకుండా, దేని గురించి ఆలోచించకుండా ప్రతి నిమిషాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటావు. ఎవరేమన్నా అనుకొని ఎట్లాగైనా జావని అన్నట్లు ఉంటా నేను. అంటే ఈవెన్ మక్క ఏదైనా చేయాలన్నా కానీ వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళే, నేను ఎవరు ఏమన్నా అనుకొని నేను మంచిగా నేను తింటాను, నాకు నచ్చింది నేను చేస్తా, హ్యాపీగా ఉంటా.
నిజంగా.
చచ్చిపోని పక్కన వాళ్ళు నాకు సంబంధం లేదు అన్నట్టే ఉంటా.
సో నిజం లడ్డు నాకు చెప్పేసి వాళ్ళంతా యూట్యూబ్లో చెప్పుకో లడ్డు. రోజుకు బ్లాగ్ నువ్వు కనపడదులే, ఊరికే గోపురం పెట్టుకొని వీడియో తీసి పెడతాడు. మన అంజురెడ్డి ఛానల్ ఉందిగా ఖాళీగా దాంట్లో పెట్టు,
నేను నేను కనపడకపోతే ఎట్లా రాజు?
ఎవరినో ఒకరిని కనిపెట్టు.
నాకు ఒక ఒక పని చేయి,
దో నా నేను ఎవరికి నేను చేయను.
కొంచెం డబ్బులు ఇస్తా, నీ ఐఫోన్ నాకు సెకండ్ హ్యాండ్లో అమ్మే, ఫిల్టర్ వేసుకొని వీడియో తీసుకుంటా. గోప్రోలో ఫిల్టర్ రాదు.
నువ్వు నీ ఫేస్ చూపెట్టు అన్నట్లే, నువ్వు వెనకాల మాట్లాడుతుంటావు చాలు వింటారు వాళ్ళే.
నువ్వు
కుక్కలను పందులను చూపెట్టి మాట్లాడు, నువ్వు ఉండవు ఒక పంది.
మన ఊర్లో పందులు లేవు కదా.
ఇంకొక దరిద్రమైన కామెంట్ పెడతారు ఏంటంటే, పిల్లల మీద అంత ప్రేమ ఉన్నాడు వేరే అమ్మాయితో ఎలా వెళ్ళాడు అని. అమ్మా పిల్లల మీద ప్రేమ అంటే మీ సావు మీరు చచ్చిపోరి, మీరేమైపోయినా నాకు అనవసరం అనుకుని నేను వెళ్ళిపోలేదు. నా పిల్లల్ని సొంత తల్లి దగ్గర పెట్టి వాళ్ళకి ఎంత అవసరమైతే ఇంత ఇచ్చి చూసుకోమని చెప్పి ప్రతిరోజు వీడియో కాల్లో మాట్లాడుతూ నా జీవితంలో నాకు వచ్చిన కష్టం వలన నేను ఒక రెండు మూడు నెలలు దూరంగా ఉంటాను, ఆ రెండు మూడు నెలల తర్వాత వచ్చి నా పిల్లల్ని నేను మళ్ళీ చూసుకుంటానని చెప్పి ఒప్పించుకొని, అర్థమైందా? ఎందుకంటే సలహా ఇచ్చిన వాళ్ళు వేరు ఉన్నారు, అంతా నాకు తెలుసు. ఓకే, ఇన్ని జాగ్రత్తలు తీసుకొని నేను వెళ్ళాను, అంతేగాని మీరు గాలికి మిమ్మల్ని వదిలేసిపోలే. అర్థమైందా? నా పిల్లల గురించి మాట్లాడేటోళ్ళకి ఎస్పెషల్లీ నేను చెప్తున్నా, నేను ఏ అర్ధరాత్రి పారిపోలేదు ఎవరికి చెప్పకుండా.
అది
ఇదింద్రా
వరుణ్ రైట్ రా, అవి తినిపోవాలా లేకుంటే ఇంట్లో తిని వరుణు.
రా రా తిను, కొంచెం తీసుకో, బాగుంటా తిను, దొంగ మొహం దానా పడు, కొంచెం కొద్దిగా వరుణ్ పట్టు వరుణ్.
కలర్ చూసి
అది బండ తింటున్నాడు మే, ఇది బ్లాక్గా ఉన్నాయి కదా,
ఎట్లున్నాయి వరుణు?
బా సూపర్ ఉంటాయండి నిజంగా టేస్ట్ అది. దో అన్న తింటాడు చూడు, కొంచెం కారం లేదు పట్టు, ఇదో దో ఇదో ఇదో నీకు కావాలా వరుణు? నీకు బాగా నచ్చిందంట. సో దొంగ మొహం అది తినకుండా పోయింది. దా వరుణ్ ఇట్రా. ఏ ఏం తిన్నారు?
మూడు.
ఇదో ఇప్పుడైతే కనుక దీని చాక్లెట్ ఇస్తానని చెప్పినా, ఇప్పుడు దీని దీనికి చట్నీ కావాలంటరా. ఆహా బా సన్న కష్టంగా ఉందిరా దీనికి. ఎట్టంది మా, దానికి అస్సలు ఇష్టం లేదండి. వీడికి బాగా నచ్చింది. వరుణ్ తింటాడు ఇట్లాంటి గడ్డి బాగా తింటాడు. వాడి పూరి అంటే బజ్జీలు కానీ
దానికి కూడా నచ్చినట్టుంది, ఒక ముక్క తిందిగా. ఓహో, దానిలో ఉన్న కరేపాక ఏరి తినాలంట రాజు, ఎవరు నేర్పించారు దానికి?
ఏదో దాని పొట్ట చీల్చిందిరా ఇది.
కరేపాక ఏరి తినాలంట.
ఆహా
ఓర్ని
నిజంగా అయితే ఎంత టేస్టీ ఉంటాయండి ఇవి. మా వరంగల్ ఫేవరెట్ ఇది. బాల్ తీసుకురాలే మంగా. ఇది ఈరోజు ఇల్లు మొత్తం సర్దుతుంటే ఇది బయట పడిందండి.
షాప్లో కొనిద్దాంలే.
వరుణ్కి అంటే ఎప్పుడో కొనుక్కొచ్చిండేమో రెండు బ్యాట్లు బాళ్ళు అన్నీ ఒకటి దాచిపెట్టిండే. ఈ అమ్మ జీవితం. ఇది ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ ఏదో ఒక వీడియో రోజు పెడతాను అనుకున్నా, పెట్టేస్తున్నా. సరేనా? రేపు ఆదివారం హాలిడే తీసుకుంటా మేబీ, ఎందుకంటే నాకు ఒక రోజు ఉండాలి కదా బా వీకెండే. సరేనా? మర్నాడు మళ్ళీ కలుసుకుందాం సోమవారం.